శాంక్షన్ చేసాం, అయినా భూములు ఇవ్వట్లేదు.
కరెక్టే కదా. అది ఇంతకు ముందే లీగల్ లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్ చంద్రబాబు ఇచ్చారు గతంలో.
కావాలని జరుగుతుందా? హ్మ్. హ్మ్.
ఆయన ఇచ్చినటువంటి దాని మీదన అలా రైల్వే వాళ్ళు తీసుకోవడానికి వెళ్తే అది మాదంటూ వేరే వాడు అడ్డం వచ్చాడు, ప్రైవేట్ వాడు, అది మాదని చెప్పేసి దాని మీదన కోర్టు కేసులు ఇవన్నీ నడిచినాయి.
హ్మ్. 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 హ్మ్.
jagan ప్రభుత్వం ఏం చేయాలి, అది యథాతథ స్థితిలో ఉంచమంది, అట్లాగే ఉంచాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో నిర్ణయం తీసుకునేది క్రిందటిసారి ఎవరో వీళ్ళు విమర్శించాక అప్పుడు నిర్ణయం తీసుకుని ఆల్టర్నేటివ్ చూశారు.
హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు లీగల్ లిటిగేషన్ ఉన్నది ఇచ్చింది కేంద్రంది కదా, వాళ్ళే వస్తారు వాళ్ళు సావేదో వాళ్ళు అన్నటువంటి రూట్లో ఇప్పుడు తిరుపతిలో అనంతపురం జిల్లాలో ఏర్పాటైనటువంటి కేంద్ర సంస్థ ఒకటి, తిరుపతిలో ఏర్పాటు అవ్వాల్సింది త్రిబుల్ IT, అది అట్లాగే వివాదాస్పదమైన స్థలం ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇదొకటి ఇచ్చారు.
హ్మ్.
అట్లాగే మరొకటి వచ్చేటప్పటికి ఇంకొక ప్లేస్ కూడా గిరిజన యూనివర్సిటీకి విజయనగరం.
హ్మ్. హ్మ్.
ఈ మూడింటిది చంద్రబాబు చేసిన తప్పు ఇప్పటిదాకా వెంటాడుతుంది.
హుహు.
వాటిని సరిచేయడానికి ఐదేళ్లలో ఇతని వల్లగాల, ఇతను ఈ రెండు చేయగలిగాడు, తిరుపతి దీనును దాన్ని రైల్వే జోన్ పట్టించుకోలేదు, దాన్నే ప్రశ్నించారు ఆయన, తప్పులేదు అది.
హ్మ్. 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 అదే గదా! హ్మ్. హ్మ్. ఒక రకంగా బ్యా ఆంధ్రప్రదేశ్‌లో వచ్చిన తర్వాత ఆయన ఆహ్, ఒక హోదా గురించో, విభజన హామీల గురించో వీటి గురించి ఏమన్నా క్లారిటీ ఇస్తారేమో అనుకున్నారు. అన్నిటికి మించి ముస్లిం రిజర్వేషన్ల అంశం ఏమన్నా ప్రస్తావనకి వస్తదేమో అనుకున్నారు.